అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మాదాపూర్లో ఉన్నాము. మనకి ఇక్కడ ఒక ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. మాదాపూర్ సరౌండింగ్లో హైరేంజ్ అపార్ట్మెంట్లో లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. దానికి సంబంధించిన ఒక ఫ్లాట్ అనేది మనకి 2800 అబోవ్ స్క్వేర్ ఫీట్. ఇది 2800 స్క్వేర్ ఫీట్ చూస్తున్న వాళ్ళకి ఇది సూటబుల్ అవుతుంది. ఓకే, ఇది ఈస్ట్ కార్నర్ ఉంటుంది ఫ్లాటు. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ఇస్తాను. ఇది fully gated community, luxury community అండి. ఇది మీరు చూడవచ్చు. ఇది వీడియో బెల్ అనమాట. మనం బయట ఉండి బెల్ కొడితే అక్కడ లోపల వాళ్ళకి ఎవరు వచ్చారనేది వీడియోలో కనపడుతుంది. చూడొచ్చు. ఇది మనకి సిట్టింగ్ ఏరియా. కాకపోతే వుడ్ వర్క్ అనేది అంటే హెవీగా ఏం చేయలేదు, సెమీ ఫర్నిచర్ అనమాట ఇది. చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా అండి. మనకి ఇటు సైడ్ విండో అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. చూడవచ్చు. 2800 అబోవ్ స్క్వేర్ ఫీట్ చూస్తున్న వాళ్ళు మీకు చాలా బాగుంటుంది ఫ్లాట్ అనేది. చూడండి, ఇది వచ్చేసి మీకు ప్రేయర్ గది. ఇది ప్రేయర్ గది అండి. మీకు ఇది వచ్చేసి సిట్టింగ్ ఏరియా. ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఇచ్చారు మీకు ప్రేయర్ గది పక్కన. చూడవచ్చు. మీకు ఇక్కడ స్లైడింగ్ గ్లాస్ ఉంది. ఆ గ్లాసు క్లోజ్ చేస్తే మీకు సిట్టింగ్ ఏరియాలో హాల్లో అక్కడ ఉన్న వాళ్ళు సిట్టింగ్ ఏరియాలో వాళ్ళు ప్రైవసీగా ఉంటుంది. చూడవచ్చు. మీకు ఇక్కడ వచ్చేసి మళ్ళీ టీవీ యూనిట్ అనేది ఇక్కడ మిడిల్లో ఇక్కడ ఇచ్చారు. చూడవచ్చు. మనకి ఇక్కడ ఒక సిట్టింగ్ ఏరియా ఉంటుంది. మనకి ఏదైతే పిల్లలు ఉన్నారో ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకొని మధ్యలో పార్టిషన్ చేయించుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ అయితే చాలా స్పేసియస్గా పెద్దగా ఉంటాయి. ఎందుకంటే 2600 అబోవ్ కదా, 2800 అబోవ్ స్క్వేర్ ఫీట్ కాబట్టి బెడ్రూమ్స్ అయితే స్పేసియస్గానే ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్, దాని పక్కన డ్రెస్సింగ్ మిర్రరు చూడవచ్చు. బాత్రూమ్ దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ కూడా స్పేసియస్గానే ఉంది. అంటే మీకు గెస్ట్ బాత్రూమ్ కూడా అంటే ఈ సైజ్ ఇచ్చారంటే చాలా, అంటే గెస్ట్ బాత్రూమ్ చిన్నగా ఉంటాయి. చూడవచ్చు. మీకు కబోర్డ్స్ కానీ ఇటు సైడ్ మీకు విండో. ఓకే, ఇది అనేది చాలా లగ్జరీ ప్రాజెక్ట్ అండి ఇది. మళ్ళీ మనం చూడవచ్చు. హాల్లోకి వచ్చాము. మీకు ఆ స్ట్రైట్గా కనపడుతుంది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ టీవీ యూనిట్ మళ్ళీ మధ్యలో.
ఓకే, ఇది ప్రజెంట్ రెంట్కుంటున్నారండి. 1 lakh పైన రెంట్ ఇస్తున్నారు వీళ్ళు. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్. వీళ్ళు రెంట్కుంటున్నారు కాబట్టి అంత కొంచెంగా నీట్గా కూడా ఉంచుకోలేదు. అంటే ఎక్కడే ఉన్నాయి చెప్పండి సామాను కూడా. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది చూడండి. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్. మీకు ఆడ కబోర్డ్స్ కానీ చూడవచ్చు. ఆ కబోర్డ్స్ కూడా మీకు మిర్రర్ అనేది ఫిట్ చేశారు. ఓకే చూడండి, పిల్లలు ఉండటం వల్ల ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. అలా ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ. ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ, ఒక బెడ్రూమ్కి బాల్కనీ ఉంటుంది. సారీ, రెండు బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి బాల్కనీ, సెకండ్ బెడ్రూమ్కి బాల్కనీ ఉంటుంది. అలాగే హాల్లో మనకి డైనింగ్ దగ్గర నుంచి ఒక బాల్కనీ ఉంటుంది చూడవచ్చు. ఇది కమ్యూనిటీ మనకి మిడిల్లో నుంచి చూపిస్తాను, అది మీకు క్లబ్ హౌసు. ఓకే చూడండి, వీళ్ళు కొంచెం నీట్గా అనేది ఫ్లాట్ ఉంచుకోలేదు. అంటే సామాన్లు ఎక్కడెక్కడ ఉన్నాయి కాబట్టి వీళ్ళు రెంట్కుంటున్నారు కాబట్టి కొంచెం అలాగే ఉంటుంది. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాము చూడండి. ఇది టీవీ యూనిట్. మీకు ఇటు సైడ్ వచ్చేసి డైనింగ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, మీకు ఇక్కడ కబోర్డ్స్ కానీ చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు కిచెను. కిచెన్ కూడా స్పేసియస్గానే ఉంటుంది చూడొచ్చు. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ ఏరియా. మీకు కిచెన్లో కూడా కబోర్డ్స్ అనేది చూడొచ్చు. ఇది కిచెన్. మాదాపూర్ ఏరియాలో చాలామంది అడుగుతున్నారు, కాకపోతే ఇక్కడ మన ప్రాపర్టీ దొరకడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళు అడిగే కమ్యూనిటీలో దొరకట్లేదు, నార్మల్ కమ్యూనిటీ కూడా దొరకట్లా. ఇది వచ్చేసి మనకి స్టోర్ రూము చూడండి. ఇదంతా స్టోర్ రూమ్. ఆల్రెడీ వాళ్ళంతా దీంట్లో అంతా స్టోర్ చేసి పెట్టుకున్నారు సామాన్లు కూడా. ఇది వచ్చేసి వాష్ ఏరియా చూడండి. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా అనేది కొద్దిగా పెద్దగానే ఉంది. కాదు వీళ్ళు బట్టలు ఎక్కువగా ఎట్టబడితే అట్ట పెట్టేసి వేసారు కాబట్టి మీకు మనకు అంతగా మీకు కనపడతలేదు, కానీ చాలా పెద్దగా ఉంది. ఓకే, ఇది కిచెను. ఇక్కడ నార్మల్ కమ్యూనిటీలో కూడా అంటే కొంచెం ఫ్లాట్ బాగుండి కమ్యూనిటీ బాగుండే దాంట్లో కూడా దొరకట్లేదు. అక్కడ ఉన్నాయే చాలా తక్కువ ప్రాజెక్టులు. దీంట్లో మనం ఇది ఏదైతే వీడియో చూస్తున్నామో ఉన్న ప్రాజెక్టులోకెల్లా టాప్ అండ్ ప్రాజెక్ట్ అనమాట. మీరు ఆ ప్రాజెక్ట్ పేరు తెలిస్తే మీకు అర్థమైద్ది. ఇది చూడవచ్చు, మనకు వాష్ ఏరియా, సారీ ఇది మనకి బాల్కనీ అనమాట. డైనింగ్ ఏరియా దగ్గర ఇది బాల్కనీ. ఈ బాల్కనీకి మాస్టర్ బెడ్రూమ్ బాల్కనీకి రెండింటికి చూడవచ్చు. ప్యారలల్గా అంటే మీకు సపరేట్గా కాకుండా మొత్తం ఇలా ఉంటుంది అనమాట, కామన్గా ఉంటుంది. అది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ. ఓకే, ఇటు నుంచి అటు అటు కనెక్టివిటీ ఉంటుంది. మీకు అక్కడ స్లైడింగ్ గ్లాస్ ఇచ్చారు కదా, అది మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనకు ఆ బాల్కనీకి రావడానికి. ఇది వచ్చేసి మనకి హాల్లో నుంచి డైనింగ్ దగ్గర నుంచి వచ్చే బాల్కనీ అనమాట ఇది. ఓకే, చూడవచ్చు, ఇది డైనింగ్ ఏరియా. ఇటు సైడ్ కబోర్డ్స్. ఈ ఏరియాలో one of the top project అనమాట ఇది. మీకు ఆ పేరు చెప్తే మీకు ఆల్మోస్ట్ మీకే అర్థమైపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, అంటే దీనికన్నా ఇంకా మంచి ప్రాజెక్టు మాదాపూర్లో లేదు క్లారిటీగా చెప్పాలంటే. చూడండి, మనకి ఇక్కడ కబోర్డ్స్ కూడా చూడవచ్చు. అది మాస్టర్ బెడ్రూమ్. ప్రజెంట్ దాంట్లో వాళ్ళ చిన్న పాప కొంచెం నిద్రపోతుంది, వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకని చెప్పేసి మన మాస్టర్ బెడ్రూమ్ అనేది చూపేట్లా గమనించండి. ఓకే, ఆ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి మనం చూపించట్లేదు, మీకు కొన్ని ఓవరాల్గా కొన్ని ఫొటోస్ అనేది చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే మాస్టర్ బెడ్రూమ్లో వాళ్ళ చిన్న పాప రెంట్కొండ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ చిన్న పాప కొంచెం కొనుక్కున్నారు. లైట్ వేసి అక్కడ మనం మళ్ళీ వీడియో తీస్తుంటే డిస్టర్బ్ అయ్యి లెగుస్తారని చెప్పి చూపిలా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వచ్చినప్పుడు కంపల్సరీ చూపిస్తాను నేను. మనకు ఈ బడ్జెట్ కానీ దీని అంతటికీ మీకు అంటే ఏదైతే మనకి బడ్జెట్ ఉందో ఈ బడ్జెట్లో మీకు కరెక్ట్ అయ్యి మీరు విజిట్ చేస్తే నేను దగ్గరుండి చూపిస్తాను. ఓకే, ఇదే అండి డీటెయిల్స్. మనకి ఈ ఏరియాలో ఆల్మోస్ట్ 16 నుంచి 18 వేలు ఫర్ SFT నడుస్తుంది. ఇది చాలా లగ్జరీ ప్రాజెక్టు, మళ్ళీ చెప్తున్నాను, చాలా లగ్జరీ ప్రాజెక్టు. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. ఓకే, మీకు డిస్క్రిప్షన్లో క్లియర్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. మీకు ఎక్కడ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ కూడా నాకు కాల్ చేయండి. నా ఫోన్ ఒకవేళ బిజీగా ఉంటే వాట్సాప్లో నాకు మీ డీటెయిల్స్ పెట్టండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.